నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. రైట్, ఆ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామాలు, వేస్తున్న నాటకాలు, ఏషాలు అయితే రోజుకొకటి కొత్తది ఒకటి తెర మీద తీసుకొచ్చి, అంటే జనాలను ఎట్లనన్నా వేసి ఉల్టా కొట్టాలి, జనాలను ఎట్లనన్నా వేసి మభ్య పెట్టాలి, మొత్తం మాయ చేసి మాయ మచ్చిందా మచ్చని చూడవచ్చు పన్నెండు దాంట్లో మొత్తం ఉల్టా పల్టా తిమ్మిని పంపించేద్దామని చూస్తున్నారు. మొన్నటిదాకా ఏమన్నారు? సునీత అభ్యర్థి కానే కాదు, సునీత అభ్యర్థిత్వంలో బలం లేదు, ఆమె ఓడిపోయేటట్టుంది కాబట్టి పీజీఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి తోటి నామినేషన్ వేయించారు. విష్ణువర్ధన్ రెడ్డి అసలైన అభ్యర్థి, రేపు పోటీలో ఆయననే ఉంటాడు, సో, ఆ, మాగంటి సునీతను తప్పిస్తారని చెప్పేసి ఓ లేనిపోయిన ప్రచారం అంతా చేసారు. అసలు విష్ణువర్ధన్ తోటి నామినేషన్ ఎందుకు వేయించారు? ఇంకో క్యాండిడేట్ తోటి సేఫ్ సైడ్ వేపిస్తారు కాబట్టి, స్పేర్ క్యాండిడేట్ ఉంటాడు కాబట్టి నామినేషన్ వేస్తారు. విత్డ్రాల్ రోజు విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి నామినేషన్ విత్డ్రా చేసుకుంటాడు, అసలైన క్యాండిడేట్ ఒకరే ఉంటారు పోటీలో. అది అన్ని పార్టీలు చేసే పనే. కానీ వీళ్ళకి బుద్ధి లేదో, తెలివి లేదో, ఇంగితం లేదో, జ్ఞానం లేదో, అ- అనుభవం లేదో, అవగాహన లేదో, కానీ ఆ, ఆ, మొత్తం సునీతని పక్కకు తప్పించడం అని చెప్పేసి మొన్నటిదాకా ఒక డ్రామా తీసుకొచ్చి నడుపుదామని చూసిర్రు. కానీ ఊర్లో ఉండే జనాలకు కూడా తెలుసు ఏంది, ఒక సర్పంచ్కి నామినేషన్ వేసినా డమ్మీ క్యాండిడేట్ వేపిస్తారు, ఆ, ఒక జెడ్పీటీసీకి ఎంపీటీసీకి క్యాండిడేట్ ను నామినేషన్ వేసినా డమ్మీ క్యాండిడేట్ వేపిస్తారు. విష్ణువర్ధన్ రెడ్డి కూడా అట్లా ఒక క్యాండిడేట్ స్పేర్ క్యాండిడేట్, ఒక డమ్మీ క్యాండిడేట్ లాగా ఆయనతో వేయించారు. దాన్ని మొత్తం ఉల్టా చేద్దామని చెప్పి సోషల్ మీడియాలో తిప్పారు, అది అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి కొత్తది తెర మీద తీసుకొచ్చారు. మాగంటి గోపీనాథ్ ఫస్ట్ భార్య, ఆ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్లి అయింది, ఆమె చచ్చిపోయింది, ఆ ఆమెకు కొడుకు ఉన్నాడు, ఏదో తారక ప్రద్యుమ్న కోసరాజు అంట. అరే నాయన, నువ్వు మాగంటి గోపీనాథ్ కొడుకు అయితే తారక ప్రద్యుమ్న కోసరాజు ఏందిరా? తారక ప్రద్యుమ్న మాగంటని పెట్టుకునేది ఉండే, అట్లా పెట్టుకొని నువ్వు కంప్లైంట్ చేసినా ఆమె అఫీషియల్ భార్య కాదు, ఆ పిల్లలు అట్లా కాదు, ఆమె రెండో భార్య, ఆ చట్టం చెల్లదు, ఆ వివాహం చెల్లదు, ఆ రిజిస్ట్రార్ చెప్పిండు, ఎంఆర్ఓ చెప్పిండు, ఎండిఓ చెప్పిండు, ఇలాంటి కొత్త కథలన్నీ మళ్ళీ తెర మీద తీసుకొచ్చారు. ఎందుకు కొత్త కథ ఇవన్నీ తెర మీద తీసుకొస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటమి అనేది క్లియర్గా అర్థమవుతుంది. నిరుద్యోగులు నామినేషన్ వేసారు, వాళ్ళు ప్రచారం చేస్తారు రేపు గ్రౌండ్ లో పోయి. ఫార్మాసిటీ రైతులు నామినేషన్ వేసారు, వాళ్ళు ప్రచారం చేస్తారు రేపు పోయి. ఆ, ఆ, ఏమంటారు ఫోర్త్ సిటీ వాళ్ళు వేసారు, వాళ్ళు ప్రచారం చేస్తారు పోయి. ఆ విద్యార్థులు ఆ, దిగిర్రు ఇప్పటికే రంగంలోకి. ఆ రిటైర్డ్ ఎంప్లాయీలు వాళ్ళు ప్రచారం చేస్తారు పోయి. ఇటు వీళ్ళందరూ కూడా అన్ని వైపుల నుంచి ఏమంటారు ముప్పేట దాడి లెక్క అయింది. ఇప్పుడు సమాధానం చెప్పుకుంటేందుకు లేదు, తప్పించుకుంటేందుకు లేదు, మేము ఇది చేసినామని చెప్పుకుంటేందుకు లేదు, గెలిపిస్తే ఇది చేస్తామని చెప్పుకుంటేందుకు లేదు. గెలిపిస్తే ఇది చేస్తామని చెప్పుకుంటానంటే మరి రెండేళ్ళకి ఏం చేసిరని అడుగుతారు. ఇప్పటి వరకు ఇది చేసినామంటే ఏది చూపిరని అడుగుతారు. ఆ పింఛన్లు కావచ్చు, ఆ ఉచిత బస్సు తప్ప ఆ పింఛన్లు, తులం బంగారం ఏది పోయినా జనాన్ని కదిలిస్తే అవే మాటలు మాట్లాడుతున్నారు. వాటి నుంచి ఎట్లా తప్పించుకోవాలి?
జనాలను ఎట్లా బోల్తా కొట్టించి ఈ టీఆర్ఎస్ వాళ్ళకు పడే, బీఆర్ఎస్ పార్టీలకు పడే ఓట్లు, కారు గుర్తుకు పడే ఓట్లు ఎట్లా గోల్మాల్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. కానీ మీరు ఎంత ఏ తారక్ ప్రద్యుమ్నాన్ని తీసుకొచ్చినా, ఆ, లేకపోతే ఇంకే మునిని తీసుకొచ్చినా, దేవుని తీసుకొచ్చినా, దేవకన్యలను తీసుకొచ్చినా మాగంటి సునీతనే అభ్యర్థి, మాగంటి సునీతనే విజేత అనేది గ్రౌండ్ల జనాలు ఎవరో మీ- మీడియాలను, సోషల్ మీడియాలను, యూట్యూబ్లను, ట్విట్టర్లలో మాట్లాడుకునేది కాదు ఇది. గ్రౌండ్ల జనాలు మాట్లాడుకుంటారు, ఆమెనే గెలుస్తుంది, ఆమెనే గెలవాలి అని చెప్పేసి. చూద్దాం మరి ఆమెనే గెలుస్తుందా, ఎవరు గెలుస్తారు? ఈ కాంగ్రెస్ పార్టీ ఆ, ఈ సోషల్ మీడియా ఎత్తుగడలు ఇవన్నీ, ఈ- ఈ ట్రిక్కులు జిమ్మిక్కులు ఇవి నడుస్తాయా, సక్సెస్ అవుతాయా, ఫెయిల్ అవుతాయా అని రేపు రిజల్ట్ నాడు తెలుస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేద్దాం.